మాకు అవసరం కొద్దీ మేము అమ్మేసినాము.
ఉమ్. ఇప్పుడు అమ్మినారు ఉమ్.
అమ్మేసినారు. దాయాదులు వచ్చి దూరుతాడు మాది మాది అని.
ఉమ్.
ఆ. వాళ్ళకు దౌర్జన్యం చేస్తున్నారు మా మీద.
మాకు వాళ్ళకి సంబంధమే లేదు అసలు. ఆ, దాయాదులు కూడా కాదు వాళ్ళు.
దౌర్జన్యం చేస్తున్నారు మా ఆడవాళ్ళ మీద.
ఊది వేసేది కాదు. ఊది వేస్తే దువారే వచ్చేది. ఇప్పుడు దాయాదులు అంటే మీ మరుదులా తమ్ముళ్ళ
తప్పుడు వంశవృక్షం కూడా తయారు చేసినారు వాళ్ళు.
సంబంధం లేదు సార్ వాళ్ళు.
ఆహా.
లేదనే కదా. అది మా ఆస్తి.
ఇమాం సాబ్ అని మా తాత అని వచ్చినారు వాళ్ళు.
ఇప్పుడు మీకు వాళ్ళకి ఏం సంబంధం లేదా?
లేదు లేదు లేదు
అంటే మీ అన్నదమ్ములు కాదా వాళ్ళు?
లేదు లేదు మా దా- సంబంధం లేదు సార్
ఆ?
మా తాత నాన్న పేరు
మీ
ఎలాంటి సంబంధం లేదు
ఇమాం సాబ్.
అన్నదమ్ములు కాదా?
ప్రసాద్ వాళ్ళ
ఆ?
సంబంధం లేదు వాళ్ళు
తరపు నుంచి నేను మా మా నాయన అక్క బిడ్డలు వీళ్ళు
ఆ.
नहीं भाई नहीं नहीं नहीं
వాళ్ళు మా పెద్ద పెద్ద తాత వాళ్ళు సంబంధించింది కాదు.
ఆ. ఆ.
మా మా తాత నాన్న పేరు ఇమాం సాబ్ సార్. వాళ్ళ తాత మా వాళ్ళ తాత నాన్న పేరు ఆ, ఆలం సాబ్ అంట.
ఆ, ఒక
తప్పుడు వంశవృక్షం తయారు చేసినారు ఆడపిల్లలని.
తప్పుడు వంశవృక్షము తయారు చేసినారు వాళ్ళు.
వాళ్ళు కనుక్కోను.
మా పిల్లప్పటి నుంచి మా నాయన త- పిల్లప్పటి నుంచి అది
చెప్పు ఒకసారి మ్యాటర్ చెప్పు.
ఇక్కడ రోడ్ సైడ్ భూమి ఉంది నా ట్రిపుల్ ఎయిట్ డాష్ వన్ అనేది మా పూర్వీకులు మా తాతలు ముత్తాతల నుంచి కూడా మా వంశం నుంచి జరుగుతుంది అది మా ఆడబిడ్డలు వీళ్ళు వీళ్ళ నాన్నగారులది ఇది ఆస్తి.
ఆ. ఆ. ఆ.
వీళ్ళు మధ్యలో దూరి ఇది మాకు సంబంధం అని చెప్పి వేరే వాళ్ళు వచ్చి దౌర్జన్యం చేస్తాం మా మీద.
ఉమ్.
లేనిపోని తప్పుడు రికార్డులు సృష్టించి విఆర్ఓ గారికి బెదిరించి వంశవృక్షాన్ని సృష్టించి మా మీద రోజు తాగి వచ్చేది గొడవ పెట్టేది బెదిరించేది.
ఉమ్. ఉమ్. ఉమ్.
వీళ్ళు వికలాంగులు వీళ్ళు ఎవరు లే- వీళ్ళకి ఎవరు లేరు.
ఉమ్.
ఈ అప్ప ఈ అప్ప ఈ అమ్మ ఈ ముగ్గురు మా నాయన అక్క బిడ్డలు.
ఉమ్.
వీళ్ళు పెద్ద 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 తాత సంబంధించిన వాళ్ళు. వీళ్ళు యాక్చువల్గా అయితే వీళ్ళది వంశం.
మేము వాళ్ళు దాయాదులము. వాళ్ళు చిన్న మామ, మా మామ పెద్ద మామ,
ఆ. ఆ.
వంశం అనేది
అన్నదమ్ములు వాళ్ళు.
దీనికి సంబంధించి మీరు ఏమైనా కంప్లైంట్ ఏమైనా ఇచ్చినారా?
వీళ్ళది యాక్చువల్గా అయితే ఇది.
ఇచ్చినారు దీనిపైన.
కంప్లైంట్ కూడా ఇచ్చినాం సార్.
हाँ।
చేనులోకి పోతే నరుకుతాం ఒక్కొక్కరిని మాకు బెదిరించినారు.
ఒకసారి ఎంఆర్ గారి దగ్గర రెండు మూడు సార్లు వచ్చినాం ఇక్కడికి.
किसका कौन करने वाला कौन भी ना है माँ हमें उसमें प्रोसेस एमआरओ सर के अंदर स्टेशन के अंदर कंप्लेंट आ गया तो दी नहीं
చేనులోకి వస్తే కంప్లైంట్ అంది స్టేషన్
क्या कंप्लेंट है पुलिस स्टेशन में
दी क्या?
ది
हाँ हाँ
पुलिस स्टेशन में कंप्लेंट है. हमें एमआर ऑफिस में आपको पूरा रिकॉर्ड అని సబ్మిట్ करी भैया.
हो.
हमें तब एक छह తారీఖు ఆకు కొలతలు వేయాలని చెప్పి ఆడికి పోయినాం.
పూర చాట్ దస్ టైం అయితే
हाँ.
పోయినప్పుడు వాళ్ళు అవుట్ అవుట్ సైడ్ వాళ్ళు వచ్చేసి మాకు వచ్చి అంతకు ముందు రోజు ఎంఆర్ సార్ దగ్గరే ఛాలెంజ్ చేసిపోయినారు వాళ్ళు.
हाँ.
ఉమ్.
हम्म.
ఫీల్డ్లోకి వస్తే మీరు తలకాయలు లేపుతామని.
ఎంఆర్ఓ సార్ ఏం చెప్తాను దానికి?
అప్పుడు ఎంఆర్ఓ సార్ ఏం చెప్తారు? పోలీస్ ప్రొటెక్షన్తో వచ్చినారు ఆ రోజు కూడా.
కంప్లైంట్ అండి, పోలీస్ కంప్లైంట్ అన్నారు,
ఆ.
ఉమ్.
ఆ పోలీస్ ప్రొటెక్షన్తో వచ్చినప్పుడు ఆ తర్వాత వచ్చి మళ్ళీ ఇంకొకసారి
ఇచ్చినాము.
ఉమ్.
మీ దగ్గర ఉండే రికార్డులు తేండి, మా దగ్గర ఉండే రికార్డులు తేండి అని చెప్పి చెప్పి చెప్ప- చెప్పిన తర్వాత మా రికార్డులు అన్నీ ఇచ్చినాం వాళ్ళకి సార్ వాళ్ళకి.
ఆ.
జినైన్గా ఎప్పటి నుంచి
झंडामान साफिया कौन है?
ప్రతి ఒక్కటి ప్రూఫ్ అంతా తీసు
డాక్యుమెంట్ డైక్లైట్ కార్డు నుంచి ఆర్హెచ్ వన్ బి
झंडामान साफिया कौन है?
ఉమ్.
టోటల్ పాస్బుక్లతో సహా మా
झंडामान सोनिया
ఉమ్.
వంశానికి సంబంధించే ఇచ్చినాం మొత్తం.
నా చిన్న కూతురు సార్.
ఉమ్.
మా మా వంశానికి సంబంధించిన వంశవృక్షం కూడా ఇచ్చినాం దాంట్లో.
सी झंडामान सोनिया
ఉమ్.
వాళ్ళు తప్పుడు వంశవృక్షం సృష్టించి మా మీద బెదిరించి
तुम्हें शामिल है
हमारे जेठ ससुरे
తప్పుడు వంశవృక్షం అంటే ఎట్లా? ఈ మధ్య సృష్టించినారా లేదంటే ముందే వాళ్ళకి ఎవరన్నా ఇచ్చినారా?
ఆ, ఈ మధ్యనే ఈ మధ్యనే ఈ మధ్యనే ఈ మధ్యనే ఈ మధ్యనే
हमें भय भय तीन जने भाई
ఉమ్?
अल्फिया
ఈ మధ్యనే
ఈ
हमारे बड़े बेटा
ఆ, ఈ మధ్య
మధ్యనే ఎవరు ఇప్పుడున్న ఎంఆర్ఓ ఇప్పుడున్న విఆర్ఓ వీళ్ళే ఇచ్చినారా?
म्हणजे तीन बड़े बच्चे लोग
విఆర్ఓ సార్కి బెదిరించి
ఆ.
अच्छा.
ఆ సార్ కూడా ఒప్పుకున్నారు ఎంఆర్ సార్ గారి దగ్గర ఒప్పుకున్నారు.
ఆ.
पवन कुमार कौन है?
ఆ.
उन्होंने हमें विकास वाले हमें वो आस्ती
तुम्हें बिगे सर पवन स्वामी भेजे
ఉమ్.
ఇప్పుడు మీరు ఇది ఎవరికన్నా అమ్మిన అమ్మిన తర్వాత వచ్చినారా వాళ్ళు?
అమ్మిన తర్వాత
అమ్మిన తర్వాత సమస్య పెరిగిందినా?
రిజిస్టర్ కూడా అయిపోయింది సార్.
అట్లా కాదు, పొజిషన్లో ఇంతవరకు ఎవరున్నారు?
అమ్మక ముందు బాగానే ఉన్నారు.
तुम्हारा रजिस्ट्री पवन
మేమేనా మొత్తం
మేమే.
तुम्हारा
మాదే మాదే.
ఆ.
रजिस्ट्री पवन कुमार.
లేరు వాళ్ళు.
ఆ పేరుతో పాస్బుక్ ఉంది ఇవన్నీ ఉంది
తొంభై సంవత్సరాలు నూట ఇరవై సంవత్సరాలు మా ఆధీనంలో
నాకు ఉంది
ఆ యొక్క పేరుతో
ఉంది
ఇమామ్ హుసేన్ కోను
పాస్బుక్ ఉంది ఉంది ఈ- ఈ అన్న పేరుతో కూడా పాస్బుక్ ఉంది.
my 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 my
హిమాయత్
ఇప్పుడు పాస్బుక్లు ఉన్నాయా లేవా?
ఆ పాస్బుక్లు ఉన్నాయి అవన్నీ
వీళ్ళు అయితే
షబ్బీర్
ఉన్నాయి టోటల్ దానికి సంబంధించిన రికార్డ్స్ అన్ని మా దగ్గర ఉన్నాయి.
డెబ్బై సెంట్లు వీళ్ళ మీద డెబ్బై సెంట్లు వాళ్ళ మీద ఉంది సార్ అది.
హందా హందా హందా
ఉమ్.
రోజీ
రోజు అందే అదే हमारा आपा
ఇదో ఎక్క పెద్దక్క
కొనేసి పవన్ కుమార్ భయ్య
कभी
हाँ उन्होंने हमें दो नहीं मिलकर उनको दे डाली।
ఫజలున్ కనేవాళ్ళు మరిగింది.
हम्म।
అది వంతు వృక్షం తీసుకో
వాళ్ళకి ఇచ్చింది చూపించమా వీళ్ళ
వాళ్ళది వీళ్ళకి వీళ్ళకి.
జెండామాన్ ఇమాం సాబ్ పోతి సంతానము జెండామాన్ బడే సాబ్ భార్య ఖాతున్ బి
పడండి.
ఆ, జెండామాన్ ఫక్రుద్దీన్ భార్య మెహరూన్ బి సంతానం లేదు తర్వాత ఏ,
ఇది వాళ్ళ.